117వ జగజ్జీవన్ జయంతి వేడుకలు. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ దేశానికి ఎన్నో రకాలుగా సేవలు అందించి మనందరికీ స్ఫూర్తిగా నిలిచారని కాకినాడ కలెక్టర్ షణ్మోహన్ సగిలి. ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, భారత తొలి ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ 117వ జయంతి వేడుకలు శనివారం కాకినాడ ఇంద్రపాలెం లేడీస్ లయన్స్ క్లబ్ వద్ద కాకినాడ సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జగజ్జీవన్ రావు విగ్రహానికి జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, శాసన మండలి సభ్యులు పేరాబత్తుల రాజశేఖరం, కాకినాడ పట్టణం పెద్దాపురం శాసనసభ్యులు వనమాడి వెంకటేశ్వరరావు, నిమ్మకాయల చినరాజప్ప, జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా, జిల్లా అధికారులు, వివిధ ప్రజా సంఘాల నాయకులు, ఇతర ప్రజా ప్రతినిధులు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ప్రజల ఉన్నతికి బాబు జగ్జీవన్ రామ్ ఎనలేని సేవలు అందించి మనందరికీ స్ఫూర్తిగా నిలిచారన్నారు. అందరూ కలిసికట్టుగా సమిష్టిగా ఉండాలని, ఎటువంటి సమస్యలు వచ్చినా వాటిని సామరస్యంగా స్నేహపూర్వకంగా పరిష్కరించుకోవాలని వారు సూచించారు. ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరం మాట్లాడుతూ భారతదేశం గర్వించదగ్గ వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ అని వారు కొనియాడారు. స్వాతంత్ర సమరయోధుడిగా ఆయన చేసిన పోరాటం, రాజ్యాంగం అమలులో బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి చేసిన సేవలు ఆదర్శనీయమని ఆయన తెలిపారు. Kakinada smart city MLA Vanamadi Kondababu, Peddapuram MLA చినరాజప్పలు మాట్లాడుతూ 45 సంవత్సరాల పాటు పార్లమెంటులో ఎంపీగా ఉండి సుమారుగా 30 సంవత్సరాల పాటు రాజకీయంగా వివిధ హోదాల్లో పనిచేశారన్నారు. కేంద్ర ప్రభుత్వం తొలి కార్మిక శాఖ మంత్రిగా, రక్షణ, సమాచార, రైల్వే, రవాణా, ఆహార, వ్యవసాయ శాఖల మంత్రిగా, దేశ తొలి ఉప ప్రధానిగా అమూల్యమైన సేవలు దేశానికి అందించారని వారు శ్లాఘించి కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు housing PD NVV Satyanarayana, DRDA PD G Srinivasarao, సంక్షేమ శాఖ incharge JDS Srinivasarao, SC corporation ED repeat SC corporation ED J Satyavathi, BC సంక్షేమ శాఖ అధికారి ఎం లల్లి, జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ డిప్యూటీ డైరెక్టర్ డి నాగార్జున, ప్రజా ఉద్యమ సంఘాల నాయకులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఆనరబుల్ ఎమ్మెల్యే కాకినాడ అర్బన్, ఆనరబుల్ ఎమ్మెల్సీ గారికి, రాష్ట్ర వచ్చేసిన సంఘ నాయకులకు, ప్రజానికానికి అందరికీ నమస్కారం అండి. ఏప్రిల్ నెల జనరల్లీ అణగారిన వర్గాల కోసం పోరాడిన అతి ముఖ్యమైన నాయకులు ఆ ముగ్గురు, అంటే బాబు జగ్జీవన్ రామ్ కావచ్చు, మహాత్మా జ్యోతిబా ఫులే కావచ్చు, లేకపోతే బిఆర్ అంబేద్కర్ కావచ్చు, అందరికీ జయంతి పురస్కరించుకొని పండుగ వాతావరణంలో ఈ నెలంతా జరుపుకుంటాం. అందులో మొట్టమొదటి ఇవాళ జగజ్జీవన్ రామ్ జయంతిగా ఇక్కడ కాకినాడ టౌన్లో ఇక్కడ మనకు ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకోవడం, దానికి అందరూ ఇలా చాలా సంతోషం. అందరూ కట్టుగా ఉండాలని కోరుకుంటూ, ఇప్పుడు ఎలా ఉన్నాం అలాగా సామరస్యంగా ఎలాంటి గొడవలు లేకుండా, ఏదైనా ఉన్నా పెంచుకోగలిగే స్థితిలో ఆంధ్ర గారు కానీ, గారు కానీ, ప్రజాప్రతినిధులు కానీ మా వైపు నుంచి ఎప్పుడూ మీకు అందుబాటులో తెలుపుకుంటూ ఈ అవకాశం అందరికీ.
బాబు జగ్జీవన్ రామ్ గారని ఆయన ఆనాడే చెప్పారు. కాబట్టి అలాంటి మహానుభావుడికి ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు, పెద్దాపురం ఎమ్మెల్యే గారు, మాజీ హోంమంత్రి వారు చెప్పినట్టు రాష్ట్రపతి రాకుండా ఆనాటి రాజకీయాల పరిస్థితుల్లో జరిగింది. కానీ నిజంగా బాబు జగ్జీవన్ రామ్ గారు రాష్ట్రపతి అయితే the state of the India would be like in other way. Prime minister కానీ జరిగి ఉంటే భారతదేశం యొక్క ఉన్నత స్థితి వేరేగా ఉందని ఆనాడు చాలామంది ఈ విషయంలో చర్చించడం జరిగింది. అలాంటి మహానుభావుల్ని ఈ రోజు మనం స్మరించుకోవడం నిజంగా మనందరికీ కూడా ఈ వయసులో ఉండి కూడా మనం జయంతి జరుపుకుంటున్నామంటే మనం సన్నిధ్యంలో. ఈ విషయంలో ముఖ్యంగా ఎమ్మెల్యే గారు ఎక్కడ గారు చెప్తున్నాం, గతంలో మీరు నేను అందరం కలిసి శంకుస్థాపన చేసాం బాబు జగ్జీవన్ రామ్ స్థలం కోసం. ఆ మరుసటి రోజే ప్రభుత్వం మారడం వల్ల మొత్తం మళ్ళీ తిరిగి మామూలు స్థితికి వచ్చింది. మరలా మీరే వచ్చారు మాకు. డెఫినెట్గా ఆ పేపర్స్ రన్నింగ్లో ఉన్నాయి. ఎంఆర్ఓ గారు దగ్గర ఉంది, కలెక్టర్ గారు దాన్ని సైన్ చేస్తే అఫీషియల్గా మనకి ఆ ల్యాండ్ వస్తుంది. కాబట్టి సార్ దయచేసి రేపు అంబేద్కర్ జయంతి నాడు కానీ ఓకే చేయితే బాధ్యత తీసుకోవాల్సిందిగా ఎమ్మెల్యే గారిని కోరి అవకాశం.
ఈరోజు మహానుభావుడు బాబు జగ్జీవన్ రామ్ గారి 117వ జయంతి కార్యక్రమం ప్రభుత్వ పరంగా ఎంతో ఘనంగా జరపడం జరిగింది ఈ రోజున. అదేవిధంగా బాబు జగ్జీవన్ గురించి మీ అందరికీ తెలుసు, ఆయన ఒక గొప్ప వ్యక్తి, మీ అందరికీ తెలుసు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని పొందుపరిస్తే ఆ రాజ్యాంగాన్ని అమలు చేసే విధంగా ముందుకెళ్ళిన వ్యక్తి, తీసుకెళ్ళిన వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్. ఓ మాటలో చెప్పాలంటే ఆయనేమో రైట్ రౌత్ ఇన్ ఫైటర్ చెప్పాలంటే రియల్గా. ఎందుకంటే పార్లమెంట్లో ఆ రోజు 45 సంవత్సరాల పాటు గ్రేట్ పార్లమెంటేరియన్ అంటే చెప్పాలంటే ఆయన గొప్ప శాఖలు కూడా చేశారు. ఆయన ఈ దేశానికి వ్యవసాయ శాఖ మంత్రిగా, రక్షణ శాఖ మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రిగా అనేక శాఖలు చేసి ఉప ప్రధానిగా చేశారు. గొప్ప శాఖలు ఆయన ఆ రోజు పరిపాలనలో గొప్ప మార్పులు కూడా తీసుకొచ్చారు ఆ రోజున.
ఈ దేశంలో అనేక మంది అసమానతలు కూడా తొలగాలన్న ఆలోచనతో ఎంతో కృషి చేసిన వ్యక్తి. ఈరోజు అలాంటివన్నీ కూడా ఈరోజు కొన్ని విషయాల్లో ఈ దేశం ముందుకెళ్ళిందంటే ఓ ప్రధాన పాత్ర పోషించిన వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్. అలాంటి వ్యక్తి జయంతి కార్యక్రమం చేసుకున్నాం ఈ రోజున. అదేవిధంగా మన రాష్ట్రంలో చూసుకున్నట్టయితే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాల్లో కానీ దళిత వర్గాల్లో కానీ కొన్ని అసమానతలు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. అలాంటివన్నీ కూడా అరికట్టాలన్న ఆలోచన కలిగేది కానీ ఎవరు కూడా అమలు చేసేవారు కాదు. చెప్పేవారు తప్ప అమలు చేసేవారు కాదు, మాటలు చెప్పేవారు తప్ప అమలు చేసేవారు కాదు. ఈ దళిత వర్గాల్ని ఆర్థికంగా బలపరచాలని కానీ విద్యారంగంలో ముందుకు తీసుకెళ్లాలని కానీ మాటలు చెప్పేవారు కదా, చెప్పేవారు కానీ అమలు చేసేవారు కాదు. మన రాష్ట్రంలో చూసుకుంటే దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన రాష్ట్రంలో కూడా అధికంగా చాలామంది ఎన్నో పార్టీలు పరిపాలన చేస్తారు. కానీ దళిత వర్గాల ఆశయాలు కానీ ఆలోచన విధానాలు కానీ ఒక పక్కన ఆర్థికంగా కానీ విద్యాపరంగా కానీ ముందుకు తీసుకెళ్ళిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారని గర్వంగా చెప్తాను ఈ రోజున. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో దళిత వర్గాలకి విద్యాపరంగా కానీ ఆర్థికంగా కానీ ఎస్సీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆర్థికంగా బలపరచడం జరిగింది. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇచ్చి కానీ, అదే బీసీ వర్గాలకు కూడా అన్ని వర్గాల ప్రజలకి. ఈరోజు చూసుకుంటే మన రాష్ట్రంలో మీ అందరికీ తెలుసు, ఏదైతే మనకి మాదిగ దండోరా విషయంలో వాళ్ళు చేసిన ఉద్యమాలన్నీ కూడా మీకు తెలుసు. ఈరోజు అలాంటివి కూడా ఎప్పుడూ అలా సాగుతూనే ఉంది ఆ ఉద్యమాలన్నీ కూడా. అలాంటివన్నీ కూడా పరిష్కారం కావాలని చెప్పి, అసమానతలు తొలగాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుని ముందుకెళ్ళడం జరుగుతుంది. లేకపోతే ఇలాగ రాజకీయాలు నడుస్తూనే ఉంటాయి, రోజులు గడిచిపోతూనే ఉంటాయి, ఇలా ఉద్యమాలు జరుగుతూనే ఉంటాయి. కానీ పరిష్కారం చేసే వ్యక్తులు రాజకీయంగా వాడుకునే చూస్తున్నారు తప్ప పరిష్కారం చేయట్లేదు ఎవరు. ఈరోజు పరిష్కారం చేస్తారు. ఎందుకు పరిష్కారం చేస్తారంటే అసమానతలు తొలగాలి, అన్ని వర్గాల ప్రజలు బాగుండాలి, అందరూ బాగుండాలని ఆలోచన నిర్ణయం తీసుకుని ముందుకెళ్ళారు ఈ రోజున. అందుకే చెప్తున్నాను, ఈరోజు దళితుల్లో ఈరోజు మనకి మాల మాదిగ రెండు వర్గాలు. ఈ రెండు వర్గాలకి కూడా చంద్రబాబు నాయుడు రెండు కళ్ళులా చూసుకుంటారండి. ఇందులో నేను గర్వంగా చెప్తాను, ఈ రోజున రెండు వర్గాల్ని రెండు కళ్ళులా చూసుకుంటున్నారు. అదేవిధంగా మాలా సోదరులకు కానీ మాదిగ సోదరులకు కానీ వాళ్ళకున్న రెండు కళ్ళుల్లో ఒకటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఒకటి బాబు జగ్జీవన్ రామ్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాంటి అసమానతలు తొలగడం కోసం తీసుకున్న నిర్ణయాన్ని చంద్రబాబు నాయుడు గారిని నేను అభినందిస్తున్నా. అభినందిస్తూ ఈరోజు సోదరులకి ఏం చెప్తున్నానంటే, దళిత సోదరులకి ఇద్దరు కూడా మీరిద్దరూ కలిసికట్టుగా ఉండాలి, కలిసికట్టుగానే పనిచేసుకోవాలి. మీకున్న సమస్యలు ఏదన్నా ప్రభుత్వం తీర్చడానికి సిద్ధంగా ఉంది, చంద్రబాబు నాయుడు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా మీ పక్షాన ఒక ఎమ్మెల్యే కొండబాబు కానీ, నేను కానీ, మా నాయకులు కానీ మీ పక్షాన్ని నిలబడి మీ విషయాల్లో కూడా అన్ని విధాలా సహకరిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు బాబు జగ్జీవన్ రామ్కి మరొకసారి వారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.